కాళేశ్వరం కూలిపోయింది, అందువల్లనే లక్షల కోట్ల అవినీతి జరిగింది, అందుకనే కేసీఆర్ గారిని విచారణ జరిపిన తర్వాత జైలుకు పంపుతాను అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు. నిజంగా విచారణ తర్వాత జైలుకు పోయే అవకాశం ఉందా?
జైలుకు పోతే ఆయనకు జైలుకు పంపించడానికి మేమంతా మా బీఆర్ఎస్ పార్టీ మేమంతా గాజులు తోడుకొని లేము. రేవంత్ రెడ్డి నిన్ను మాత్రం మీ ఇంకో 2 నెలల వరకు నీకు ఇప్పుడు స్థానిక సంస్థలు ఎలక్షన్ వస్తున్నాయి కదా, నీకు ఇంటికి పంపేదానికి మాత్రం మా తెలంగాణ ప్రజలు 4 కోట్ల ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నువ్వు అనుకుంటున్నావు కావచ్చు మా ముఖ్యమంత్రి ఇంత పెద్ద మేధావిని నువ్వు జైల్లో పెడతానంటే ఇక అది నీకే మంచిది కాదు. అది నువ్వు మంచిగా చక్కగా ఉండు నాయన, ఇంకా 2 నెలల వరకు నీ సంగతి ఏందో చూపెడతావు. కానీ నువ్వు ఇప్పుడు వరకు అయితే నువ్వు ఏదో కింద మీద చేసి ఏదో వాడిని విని బెదిరించి వాడిని విని ఏదో లాఠీ చార్జీలు చేసి నీ గట్టిగా మాట్లాడితే మా వాడిని అరెస్ట్ చేసి జైల్లో పంపిస్తే నువ్వు ఎంతవరకు సాధ్యమో ఇంకా 2 నెలల వరకు నీకు నీ తెలివేందో మేము నీ తడాకైనా మేము చూపెడతాం.
ఇప్పుడు నువ్వు నిలబడేది ఈ మేడిగడ్డ దగ్గర. ఈ మేడిగడ్డ కూలిందని రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు, ప్రచారం కూడా చేస్తా ఉన్నారు. నిజంగానే కూలిందా మేడిగడ్డ?
మేడిగడ్డ ఎక్కడ కూలిందయ్యా? చక్కగా ఉన్నది, చక్కదనం ఉన్నది. ఒక్క 2 పిల్లలు కొద్దిగా కొంచెం కూలి అది కొంగింది గంతే, కానీ మేడిగడ్డ మొత్తం కూలింది, కాళేశ్వరమే కూలిపోయిందని ప్రచారం దుష్ప్రచారం చేసి మన కేసీఆర్ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తాను. కానీ ఆయన్ను ఎంత బురద జల్లినా మాకు ఏం కాదు. కానీ ఇక్కడ 2 నెలలకు 3 నెలల వరకు నీ సంగతి ఏందో చూస్తాం.
కాళేశ్వరం నీళ్లు కల్వకుంట్ల ఫామ్ హౌస్కే పోతుంది, ఎర్రవల్లి ఫామ్ హౌస్కే పోతుంది అని చెప్తా ఉన్నాడు. నిజంగా ఈ నీళ్లు కేసీఆర్ కోసమే ఈ ప్రాజెక్టు కట్టారా లేకుంటే ప్రజల కోసం కట్టాడా?
ఇది 4 కోట్ల ప్రజలకు ఈ కాళేశ్వరం కట్టింది. కేసీఆర్ ఫ్యామిలీ వరకు కట్టలే, కేసీఆర్ ఫ్యామిలీకి అసలు పోతేనే పోతలేవు. కానీ ఇక్కడ నుంచి సూర్యాపేట, నల్గొండ మొత్తం ఏది ఎక్కడ ఏ జిల్లాలకు ఈ కాళేశ్వరం నీళ్ళు పోతున్నాయి. 8 సంవత్సరాలు మేము నిండుగా కంటి నిండా నిద్రపోయినాం. 9వ తారీఖు చేసే ప్రమాణ స్వీకారం 7వ తారీఖు చేసి ఈ రాష్ట్రాన్ని మొత్తం ఏడిపిస్తాడు ఇక రేవంత్ రెడ్డి. ఈ నీ మా ఏడుపు నీకు దాగుతుంది, నువ్వు మధ్యలో పోతావు, ఇది మాత్రం ఖాయం.
తెలంగాణ రాకముందు ఈ కాళేశ్వరం లేకముందు నీళ్ళ సమస్యలు ఎట్లుండే, ఈ కాళేశ్వరం కట్టిన తర్వాత నీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది?
అంటే
ఏమైనా బ్రతుకులు ఏమైనా మారా రైతులది?
అంటే ఇప్పుడు మన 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 స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు, 76 సంవత్సరాల కానుంచి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించి 40 సంవత్సరాలు పరిపాలించింది కదా. మరి అప్పుడు ఈ కాళేశ్వరం లేదా? ఈ కాళేశ్వరం ఇప్పుడు కేసీఆర్ వచ్చిన పుట్టిందా, అంతకుముందు లేదా? మరి ఇట్లా కట్టాలని మీకు ఏమైనా బుద్ధి లేదా? ఏమైనా మెదడు లేదా మీకు? మెదడు లేని వాళ్ళు మేధావి ఎంతో మా ప్రజలకు మా మేలు చేయాలని, వాళ్ళ బతుకులు మంచిగా చేయాలని అంత మేధావిగా ఇది కాళేశ్వరం కట్టిస్తే మొత్తం కూలిపోయింది కూలిపోయిందని ఆయన మీద దుష్ప్రచారం చేస్తున్నావు. నువ్వు ఏం చేసినా ఏం కాదు. సరే, ఆ 2 పిల్లర్లకు నువ్వు గాలి ద్వారం వస్తే ఒక గుడిసెకు 2 కమ్మలు లేచిపోతాయి. కమ్మలు లేచిపోతే ఆ 2-4 కమ్మలు తెచ్చి మనం దానికి రిపేర్ మనకు కప్పుకోమా? అటువంటిది 2 పిల్లర్లు కొంకిపోతే ఆ 2 పిల్లర్లకు నువ్వు రిపేర్ చేయనని ఒక ముఖ్యమంత్రివి, నువ్వు అందాల ఏదో ఎక్కడో అప్పు తెచ్చి అందాల పోటీ, అది అందాల పోటీ మీ జనాలకు బతుకయ్యేది. ఇది బాగు చేస్తే జనాలు బతుకుతారు, ప్రజలు బతుకుతారు. కానీ నువ్వు అందాల పోటీలకు నువ్వు ఎందుకు పోతావు? నువ్వు పొద్దున లేస్తే మూసికాడ పోతావు, తెల్లారి లేస్తే లగచర్ల పోయి ఆడ లడాయి చేస్తావు, ఇంకో రోజు పోయి సండే రోజు పండుగ రోజు పోయి ఏదో మన హైదరాబాద్ యూనివర్సిటీ అది కంచు గచ్చబౌలిలో ఆడబోయి మా వందల కోట్ల బుల్డోజర్ పెట్టి ఆడ నాశనం చేస్తావు. ఇదే నువ్వు పని చేసేది.
ఏడ కూలింది
మొత్తం నువ్వు కూలగొట్టుడే కానీ నీకు బాగు చేసాడు ఒక ఇటుక పెట్టైనా పెట్టినావా, పునాది ఆడైనా తవ్వినావా? గది ఒక్కటి చెప్పు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నీకు అంటే ఏదో కానీ ఏదైనా ఈ మన రాష్ట్రానికి ఏదో బాగు చేసే పని చేస్తే నువ్వు రా రేవంత్ రెడ్డి, నువ్వు వచ్చి ఏడ కూలిందో ఆ పిల్లర్ మాకు చూపెట్టు. నువ్వు ఒక్క పిల్లర్ కూడా బాగు చేయనా నువ్వు కుర్చీ మీద సీఎం కుర్చీ, నీకు సీఎం కుర్చీ ఎవరు ఇచ్చిరా? నీకు కేసీఆర్ దీక్షే కదా. నువ్వు రోజు కేసీఆర్ మొక్కి కేసీఆర్ కాళ్ళు కడిగి ఆ నీళ్ళని నీ నెత్తిలో పోసుకున్నా ఆయన నీ పాపం కూడా పోదు. నువ్వు ఏదో అప్పుడేమో మన సోనియా గాంధీ బలి దేవత అయింది, రాహుల్ గాంధీ ముద్దపప్పు అయిండు, ఏది చంద్రబాబు కాడ ఉన్నప్పుడు. ఇప్పుడేమో సోనియా గాంధీ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకున్నాడు. నువ్వు పోసుకో, నువ్వు ఏం చావు బతుకు. కానీ మేమెందుకు మాకు కేసీఆర్ బాగు చేసిండు, కేసీఆర్ కాళ్ళు కడిగి మేము నెత్తిలో పోసుకున్నా కూడా మాకు ముత్యం అవుతుంది. కానీ నువ్వు నీ ముఖం చూస్తే మాకు అసలు మాకు ఏందో కానీ నీకు చెప్తే లాభం లేదు. కానీ ఏడ కూలిందో నువ్వు రా, ఇక్కడ పిల్లలు చూపించు, ఎన్ని పిల్లలు కూలినాయి, మొత్తం కాళేశ్వరం మేడిగడ్డ ఎక్కడ ఏమైంది అది చూపెట్టు. ఈడ రా, నువ్వు మేము ఇన్నే ఉన్నావు, ఈడ వచ్చి చూపించు. రా రా ముఖ్యమంత్రి రా, నీకోసం కోటర్ కూడా ఈడ తెచ్చుకొని కూర్చున్నావు. ఈడ కూర్చొని మాకు ఎక్కడనో అది చూపెట్టి నువ్వు పో. నువ్వు ఈ కోటర్ కూడా తాకిపో, నీకు తాపిస్తావు. కానీ ఇన్నే ఉన్నావు, ఇది మరి మేడిగడ్డగానే ఉన్నావు మేము, నీకు దూరం కూడా లేవు. చూడు, కాకపోతే వీడియోలో చూసుకో. ఇక్కడ వచ్చి మాకు ఏ పిల్లర్ కూలిందో అది చూపించిపో.
కాదే, కేసీఆర్ని జైలుకు పంపిస్తాడట ఇక.
నీ కేసీఆర్ను జైలుకి పంపిస్తే నీతోనే అయ్యేది కాదు, పోయేది కాదు. నువ్వు ఇంకో 2 నెలల వరకే నువ్వు కుర్చీలో ఉంటావు. కానీ ఇంకొకటి వస్తాడో కాకపోతే ఏమవుతుందో. కానీ కేసీఆర్ను ముట్టుకోవాలంటే నీ నుంచి కాదు, నీ అయ్య నుంచి కూడా కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో మీ కాంగ్రెస్ పార్టీలు ఎవ్వరు చేత కూడా కాదు. ఆయన ఏలు పెట్టి చూపించు, నీ తర్వాత నీ సంగతి ఏందో చూస్తాం.